లోకములో విలువ కట్టలేనిది ఏదైనా ఉందంటే ఈ మనం బంగారు, వెండి, ముత్యాలు అవి అంటాం కదా, అంతకు మించి అంత మంచి మాటలు. కనుక జ్ఞాపకం చేసుకుందాం. భయపడొద్దు, దిగులు పడొద్దు, జడియవద్దు. ఏడ్చుకుంటూ అలానే భక్తి మానుకోనో, విశ్వాసములో తగ్గిపోయో, నమ్మకాన్ని మానుకోనో, దేవుణ్ణి ఆరాధించటంలో వెనకబడో, లేకపోతే వాక్యం చదివే విషయంలోగా దేవుని కొరకై ఈ యుద్ధ భూమిలో, ఈ విశ్వాస పోరాటంలో నడుస్తున్న నీవు వెనకబడొద్దు, తగ్గిపోవద్దు. నిలబడే టైం వచ్చింది నీకు, నిలబడు. నీ భక్తి వ్యర్థం కాకుండా ఉంటుంది. శోధన సమయంలో నిలబడు. నిలబడితే చాలు, ఆయన చూసుకుంటు. నువ్వు నిలబడు, నేనే చూసుకుంటా అన్నాడు. చాలా సందర్భాల్లో నువ్వు నిలబడు అంతే, నేను.